అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని పెట్టారు, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. డేట్ చూసుకుంటే ముందు అక్టోబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. నిన్న దసరా పండగ సందర్భంగా ఈరోజు అయితే శుక్రవారం ఒక్కరోజు మార్కెట్ అని చెప్పేసి శాంపిల్స్ అయితే చుట్టుపక్కల గుంటూరు మార్కెట్ యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుంచి చాలా తక్కువ పెట్టారు, చాలా తక్కువలో తక్కువ. పొద్దున వీడియో చూస్తుంటారు, షార్ట్ వీడియో, కొట్లన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. బయట నుంచి సరుకులు చూసుకుంటే రెండు వందల ఎనభై ఒక్క బస్తా వచ్చిందండి. అంటే పండగ వాతావరణం అనేది కొంచెం సరే. ఈరోజు ఏ విధంగా మార్కెట్ జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరికి ఎప్పట్లాగా వీడియో చూస్తే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ముందు తేజ మార్కెట్ చూస్తే ఇంకొక విషయం అండి, వ్యా సరుకులు తక్కువ, వ్యాపారస్తులు తక్కువ, కొద్ది గొప్ప జరిగినా కొద్దిగా చురుగ్గానే జరిగినాయి వ్యాపారాలు. కొద్ది గొప్ప సరుకులున్నా క్వాలిటీ ఉన్న మిర్చికి కొద్దిగా చురుగ్గానే వ్యాపార లావాదేవీలు జరిగినాయి. తేజ మార్కెట్ అయితే పన్నెండు వేలు కాడించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరిగితే ఒకటి రెండు చోట్ల మాత్రం పద్నాలుగు వేల తొమ్మిది వందలు పదిహేను వేలు జరిగిందండి. ఎందుకంటే కొద్ది గొప్ప వ్యాపారస్తులు కూడా కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు, కొంటున్నారు కూడా. పదిహేను వేలు మార్కెట్ అయితే జరిగింది. తర్వాత సూపర్ టెన్ థర్టీ ఫోర్లు కొంచెం చురుగ్గానే ఉంది. ఇవి కూడా మార్కెట్లో సరుకులు తక్కువ అని చెప్తున్నా కదా, వ్యాపారస్తులకు అవసరం కొద్దీ కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి కొంటున్నారు. పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతుంది సూపర్ టెన్. ఏదైనా సూపర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే కనుక ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా జరుగుతుంటాయి. పై రేట్లు ఎక్కువగా పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా మనకి సీడ్ రకాలు డీడీ చూసుకుంటే కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్. ఇవాళ కర్నూలు రైతులు కూడా ఎక్కడ పెట్టలేదండి శాంపిల్. వ్యాపారస్తులు అడుగుతున్నారు పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి పదిహేను వేల దాకా మేము క్వాలిటీని బట్టి డీలక్స్లు ఉంటే జరుగుతాయి, బేరాలు జరుగుతాయండి, కానీ లేవు క్వాలిటీలు అని వ్యాపారస్తుల్ని కొంచెం నేను అడిగినప్పుడు సరుకులు అయితే పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదండి, పెట్టలేదు, ఒక్కరోజు మార్కెట్ అని పెట్టలేదండి అని చెప్పని చెప్పడం జరిగింది. ఇంకా త్రీ ఫోర్ వన్ అయితే భద్రాచలం చూశాను కానీ దేశవాళీ పెద్దగా నాకు కనపడలేదండి. భద్రాచలం పదిహేను వేలు జరిగింది. ఇవాళ కొంచెం ఆ పదిహేను హైయెస్ట్ రేట్లు ఏం జరిగినాయి అనేది నెక్స్ట్ వీడియోలో మీరు ఖచ్చితంగా చూడండి. షార్ట్ వీడియోలు రైతులకు తెలియజేయడం కోసమే వీడియో చేస్తున్నాను నేను, మధ్యాహ్న పూట వీడియోలు, షార్ట్ వీడియోలు. పదిహేను వేలు భద్రాచలం డీలక్స్ జరిగిందండి. దేశంలో అంటే పదిహేను వేల ఐదు వందలు జరిగిద్ది.
తర్వాత రకం నెంబర్ ఫైవ్. నెంబర్ ఫైవ్ కూడా పెద్ద క్వాలిటీ ఉండలేదు. వ్యాపారస్తులు అడుగుతున్నారు క్వాలిటీ డీలక్స్ ఉంటే పదిహేను వేలు దాకా మేము వేస్తామండి అని చెప్పేసి. ఆ క్వాలిటీలు పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి మొదలుకొని పదిహేను వేలు దాకా జరుగుతుంది. పన్నెండు వేల కాంచి మొదలై మీడియం క్వాలిటీలు ఈ సంవత్సరానికి. తర్వాత బ్యాడ్గీలు కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పన్నెండు వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేటు పదిహేను వేలు దాకా జరిగితే సింజెంటా అడుగుతున్నారండి వ్యాపారస్తులు. ఇలా మాత్రం డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా అడిగారు. కొంచెం మూమెంటు ఉంది. పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ జరిగితే సూపర్ అయితే ఇంకొక రూపాయి రెండు రూపాయలు జరుగుతుందండి అదనంగా. మన దేశవాళీ అయితే. మన కర్ణాటక బళ్ళారి వైపు అయితే పదమూడు పదమూడు వేల ఐదు వందలు. ఎందుకంటే లేస్ క్వాలిటీ ఎక్కడ చోట మచ్చ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది కాబట్టి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా మార్కెట్లో పెద్దగా లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి లేదు, మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి కానీ పెద్దగా సేల్ లేదు వాటికి. అంటే కొన్ని సీడ్ రకాలకి ఉంది సేలు, సీడ్ రకాలకి ఉంది కానీ ఈ two zero four three quality ఉన్నది లేదు. ఉంటే కనుక అవసరం కొద్దీ అవసరం కొద్దీ ఏముంది, మార్కెట్ మార్కెట్లో క్వాలిటీ ఉంటే పదిహేను వేల దాకా జరుగుతున్నాయి. తర్వాత కొంచెం బంగారం బుల్లెట్, బంగారం బుల్లెట్ కూడా మార్కెట్లో క్వాలిటీ ఉంటే కనుక, అంటే క్వాలిటీ తగ్గినాయని చెప్పాను కానీ క్వాలిటీ ఉంటే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. బంగారము బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా, బంగారం బుల్లెట్ రెండు కూడా పన్నెండు వేల కాడి నుంచి పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు మనం చూసుకుంటే రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కూడా ఇవాళ వ్యాపారస్తులు అడిగారండి. ఏమంటే రోమి టూ సిక్స్ ఎక్కడ నుండే నేను మార్కెట్ తిరిగే క్రమంలో ఎక్కడైనా చూస్తే మాకు ఫోన్ చేయండి, క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర పద్ పద్నాలుగు వేల ఐదు వందల దాకా డీలక్స్ అయితే మేము కొంటున్నాము అని చెప్పేసి వ్యాపారస్తులు అంటున్నారు. కానీ నాకు ఎక్కడ కూడా కనపడలేదండి. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, ఇంకొక రూపాయి కూడా అదనంగా కూడా వేస్తారు ఉంటే కనుక. ఈ రోజు వరకు సోమవారం ఎట్టుంటుందో చెప్పలేం కానీ, ఎందుకంటే సరుకులు భారీగా పెట్టచ్చు, లేదా మంగళవారం పెట్టచ్చు. తర్వాత దీంట్లో షార్కులు కూడా అడిగారు ఇవాళ వ్యాపారస్తులు. హైయెస్ట్ రేట్ నేను చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఎనిమిది వందలు జరిగిందండి. కొద్దిగా సన్నకత్తి అయితే ఇంకో రూపాయి, ఎందుకంటే సరుకులు పెద్దగా లేవు, వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారు కాబట్టి జనరల్గా పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్ క్వాలిటీ షార్కులు జరిగినాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా మార్కెట్లో పెద్దగా లేదండి. స్టడీ మార్కెట్ స్టాండర్డ్గా పద్నాలుగు వేలు దాకా, పదకొండు వేల దా నుంచి మొదలై పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా అంటే కుబేరా కొంచెం టూ సెవెంటీ త్రీ సైజు అంతా బాగుంటుంది కాబట్టి పద్నాలుగు దాకా ఉంటుంది. కుబేరా పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల ఆరు వందలు క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి టూ సెవెంటీ త్రీ కుబేరా. తర్వాత ఇంకా ఆరుమూరు కూడా మార్కెట్లో పెద్దగా కనపడలేదండి. పన్నెండు వేల కొంద రెండు వందలు మూడు వందలు దాకా అయితే చూశాను. రెండు వందల రూపాయలది ఏముంది, క్వాలిటీ ఉంటే జరిగిద్ది పన్నెండు వేల ఐదు వందల దాకా. కానీ ఆ క్వాలిటీలో నేను నేను చూసిన మార్కెట్ అయితే పన్నెండు వేల కానించి మొదలై పన్నెండు వేల కొంద, పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు ఇవి మీడియం క్వాలిటీలు పదివేల కానించి మొదలవుతున్నాయి ఈ సంవత్సరానికి. క్లాసిక్ కూడా సేల్స్ ఉందండి, బాగుంది క్లాసిక్ కూడా సేల్స్ పరంగా. క్వాలిటీ ఉంటే పదమూడు వేల దాకా జరుగుతున్నాయి పదివేలు కానించి. మీడియం మీడియం అంటే సైజు తక్కువ, రంగు ఉంటే.
బిఎఫ్లు కాకుండా ఈ సంవత్సరానికి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎరుపు ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ నాకు కనపడలేదు, ఎల్లో కూడా కనపడలేదండి మార్కెట్లో. ఒకరోజు మార్కెట్ కావటం వల్ల ఇందాక చెప్పిన విధంగా సరుకులు అయితే చాలా తక్కువ మార్కెట్లో. నేను చూసినంత వరకు కూడా కొద్ది గొప్ప ఉన్న బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు కనపడ్డాయి. అవి కూడా కొద్దిగా రంగులు ఉంటేనే సేల్స్ కొంటున్నారు, రంగులు తక్కువ ఉంటే కొంటల, కాయ తిరిగితే కొంటల. కాయ తిరిగితే ఎనిమిది వేలు కాంచి మొదలవుతున్నాయి, తిరగకుండా ఉంటే పదివేలు ఆ రేంజ్లో ఉంటున్నాయి. సీడ్ రకాలు కానీ, బ్యాడ్గిలు కానీ, తేజాలు కానీ ఆ రకాలు. టోటల్గా ఎరుపు రకాలైతే ఈరోజు ఈ విధంగా ఉందండి. కొద్ది గొప్పలు కొద్ది గొప్ప వ్యాపారస్తులు వచ్చారు, కొద్దిగా చురుగ్గానే కొంటున్నారు క్వాలిటీ ఉన్న మిర్చిని, ఎందుకంటే సరుకులు తక్కువ కాబట్టి. అది ఈ ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగింది ఈరోజు శుక్రవారం. తర్వాత ఇంకా తాళి చూస్తే ఎనిమిది వేలు కాంచి తేజ తాళి మొదలై తొమ్మిది వేలు తొంభై ఐదు వందలు మా రంగులు ఉన్నాయి, కొంచెం ఒక మాదిరిగా రంగులు ఉన్నాయి కొంటున్నారు. బాగా రంగులు ఉన్నాయి కానీ పదివేలు కొంటున్నారండి తేజ తాలు. బాగా లాల్ కట్, లాల్ కట్ అంటే బ్రహ్మాండంగా ఉంటాయి రంగులు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ కానీ సీడ్ రకాలు త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ, సీడ్ తాలు కానీ, బ్యాడ్గి తాలు, ఇంకా ఈ తాళన్నీ కూడా యాభై ఐదు వందలు ఆరు వేలు నుంచి డెబ్బై ఐదు వందలు ఆ రకంగా ఉంటాయి. ఇంకా షార్కు ఆరుమూరు తాలు ఇంకో రెండు వందలు పిచ్చే కొంటున్నారండి, ఎందుకంటే అడుగుతున్నారు ఆ తాలు. టోటల్గా ఈరోజు అక్టోబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత ఏసీల కాడికి వెళ్ళి ఈ హైయెస్ట్ రేట్, కొంతమంది ఏసీల కాడ చూపిస్తున్నారు కాబట్టి రైతులు హైయెస్ట్ రేట్లు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో మళ్ళీ మీకు షార్ట్ వీడియోలో తెలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.